హాయ్ హలో ఫ్రెండ్స్ అందరికీ welcome to GS tailors. పెళ్లి బట్టలు స్టిచ్చింగ్ చేయడం అయితే అయిపోయిందండి. డిజైన్స్ వచ్చేసి ఈ విధంగా స్టిచ్ చేశాను. ఈ బ్లౌజ్ వచ్చేసి ఫ్యాన్సీ శారీ అండి. నేను ఆల్రెడీ షార్ట్స్లో పెట్టానండి వీడియో. ఫ్యాన్సీ శారీకి ఇలా లేస్ అయితే అంచుకి ఇలా వచ్చింది. దీనికి వచ్చేసి ప్లెయిన్గానే లైనింగ్ లేకుండా హ్యాండ్స్ కావాలని కస్టమర్ అయితే మనల్ని అడిగారు. ఈ బ్లౌజ్ వచ్చేసి ఫ్రంట్ నెక్ వచ్చేసి డైమండ్ షేప్ పెట్టాను. కొంచెం పఫ్ కూడా కావాలని అడిగారు. ఇలాగా ఫుల్ ఎల్బో స్లీవ్స్కి పఫ్ పెట్టేసి స్టిచ్ చేశాను. బ్యాక్ సైడ్ ఏమో ఈ డిజైన్ అయితే నేను సెలెక్ట్ చేసుకున్నానండి. డిజైన్ అనేది కస్టమర్ మనకి వదిలేశారు చాయిస్, ఏ డిజైన్ అయినా పర్లేదు, కొంచెం హెవీగా ఉండాలి అని అడిగారు. సో నేనైతే ఇది సెలెక్ట్ చేశాను. ఇది మగ్గం వర్క్ అండి. మగ్గం వర్క్ నెట్ అనమాట. ఈ నెట్ క్లాత్కి లైనింగ్ లేకుండా స్టిచ్ చేయాలి. ఈ ఇది ఏ విధంగా స్టిచ్ చేయాలనేది అయితే మన ఛానల్లో ఆల్రెడీ ఫుల్ వీడియో అయితే అప్లోడ్ చేశాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెళ్ళి చూడొచ్చు. ఇది ఫ్రంట్ నెక్. దీని కాంబినేషన్లో శారీ అయితే ఇదండి. ఈ sari and blouse yellow and green అయితే సూపర్ కాంబినేషన్ అండి. అది ఎవరికైనా బాగుంటుంది కలర్ కాంబినేషన్ అనేది. నెక్స్ట్ వచ్చేసి ఇదండి డిస్కో శారీ అనమాట. ఇది వచ్చేసి ఇప్పుడు ట్రెండింగ్లో బాగా నడుస్తుందండి శారీ. ఈ శారీ కూడా మనకి కొంచెం కుట్టడానికైతే రిస్క్ అనేది ఉంటుంది. ఎందుకంటే స్టోన్స్ అనేవి నీడిల్ కింద పడకుండా అయితే కొంచెం కేర్ఫుల్గా స్టిచ్ చేయాలి. శారీకి తగ్గ కాంబినేషన్లో బ్లౌజ్. ఇది కొంచెం ఏజ్డ్ వాళ్ళదనమాట. సో నార్మల్గానే పెట్టేయమని అడిగారు. డీప్ అనేది రౌండ్ నెక్ నార్మల్గా కావాలని అడిగారు. సేమ్ ఇది కూడా, ఇది స్క్వేర్ నెక్ కావాలని అడిగారండి. సింపుల్గానే నార్మల్ బ్లౌజ్ లాగానే స్టిచ్ చేసి స్క్వేర్ నెక్ పెట్టాను. ఎల్బో స్లీవ్స్ శారీ కాంబినేషన్లో ఈ రెండు కూడా ఇలా ఉన్నాయి, చూస్తున్నారు కదండి. ఇలాగా ఇప్పుడు ఇంకో బ్లౌజ్ వచ్చేసి పింక్ కలర్ మగ్గం వర్క్ బ్లౌజ్ అండి. ఇది కుట్టడానికైతే చాలా అంటే చాలా టైం పట్టిందండి. ఎందుకంటే కస్టమర్ అయితే కొంచెం సన్నగా ఉంటారు, బట్ వర్క్ వచ్చేసి కొంచెం హెవీగా ఇచ్చారు. నేను మీ అందరికీ చెప్పేది ఒకటేనండి, మనకి మగ్గం వర్క్ కావాలి అని ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా మన సైజ్ బ్లౌజ్ అనేది సై వాళ్ళకి మెజర్మెంట్స్కి ఇచ్చేసి ఆ తర్వాతే వర్క్ అయితే చేయించుకోండి. లేదంటే వర్క్ చాలా ప్రాబ్లం అయిపోతుందండి. ఈ కస్టమర్కి అయితే అలాగే అయింది. స్టిచ్ చేయడం చాలా టైం పట్టింది. సో నేను మీకు చెప్పేది ఏంటంటే తెలియని వాళ్ళకైతే ఇది యూజ్ అవుతుంది కదా అని చెప్పేసి ఇలా చెప్పానండి. ఈ శారీ కాంబినేషన్ బ్లౌజ్ అయితే ఇలా ఉంది. ఇది ఇంకొక డిజైన్ అండి. ఇది హాఫ్ శారీ మీద బ్లౌజ్ అనమాట. దీనికి కూడా కొంచెం పఫ్ కావాలి, స్మాల్ పఫ్ అని చెప్పేసి ఎల్బో స్లీవ్స్కి అడిగారు. నెక్ వచ్చేసి పాట్ లాగా ఉంటుందని ఇలా డిజైన్ చేసి హ్యాంగింగ్స్ని అదే లేస్ తోటి ఇలా స్టిచ్ చేశాను. చూడ్డానికి లుక్ అయితే చాలా బాగుందండి ఈ బ్లౌజ్ అయితే.
ఫినిషింగ్ కూడా చాలా నీట్గా వచ్చింది. ఫ్రంట్ సైడ్ సేమ్ అండి, స్క్వేర్ నెక్కే పెట్టేశాను. నా డిజైన్స్ అన్నీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ని అలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you for watching.